రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి గేదె రెండో ఈత అండి. రెండో ఈత, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. ఇప్పుడు ప్రెగ్నెన్సీ 7 నెలల శివుడి గేదె అండి. ఇది 7 నెలల శివుడి గేదె కాబట్టి మీరు మా వద్దకు వచ్చి నాలుగు దారులు పిండుకొని శివుడి పరీక్ష కూడా మీరు చేయించుకోవచ్చండి. అలాగే గేదె పేక సైజ్ కానీ, రకం కానీ, క్వాలిటీ కానీ అన్ని విధాలు కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు కూడా ఆరు పళ్ళు వేసిందండి. రైతులకి అది తక్కువ ధరలో మీకు గేదె చూపించడం జరుగుతుందండి. 6 నెలల పూర్తయిపోయి 7 నెలలకు వస్తుందండి. రైతులందరూ కూడా గమనించుకొని గేదె యొక్క సైజు కానీ, రకం కానీ, క్వాలిటీ కానీ చూసుకొని అన్ని విధాలు చూసుకొని తీసుకొచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్ వస్తే 9666891611 అండి. పూర్తి వీడియో పంపుతాను, వాట్సాప్ ఆయన పంపండి.